Hello guys, welcome back to my channel Sravanthi_Talks369. Please do like, share and comment, subscribe to my channel. మంగళగిరిలో ముక్కోటి ఏకాదశికి నరసింహస్వామి గుడిలో ఉత్తర ద్వారం తెరుస్తారు. ఉత్తర ద్వారం తెరిచి శంకు తీర్థం పోస్తారనమాట. ఆ శంకు తీర్థం ఏంటి అంటే
అది కృష్ణదేవరాయల కాలం నుంచి ఉంది. ఇంకా దానిలో ఆ ఒక్కరోజు మాత్రమే శంకుతీర్థం పోస్తారు.
దానిలో మనకి 4 నుంచి స్టార్ట్ చేస్తారు అలా శంకుతీర్థం పోయడానికి.
ఇలా ఉత్తర ద్వారం తెరిచి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా శంకుతీర్థం స్టార్ట్ చేస్తారు. ఇంకా అందరికీ ఎంతమంది అయితే వెళ్తారో అంతమంది శంకుతీర్థం తీసుకొని వస్తారు. అక్కడంతా మనకి ఫిల్ అయిపోయి ఉంటుంది, అస్సలు ఖాళీయే ఉండదు. మార్నింగ్ 1, 2, 2:30 అలా వచ్చి ఉంటారు ఇక్కడ ఉత్తర ద్వారం తెరిచేటప్పుడు చూడడానికి. తర్వాత ఏంటి అంటే మనకి 3 డేస్ పాటు అంతే తిరునాళ్ళ చేస్తారు. మనకి ఊర్లో తిరునాళ్ళ ఉంటుంది కదా, అన్నీ వచ్చి సేమ్ అలాగే ఇక్కడ కూడా 3 డేస్ అలాగే కొంచెం తిరునాళ్ళ ఉంటుంది, బాగుంటుంది. మీరు తిరునాళ్ళకి వెళ్తే ఏదో ఒక ఐటెం కంపల్సరీ కొనుక్కుంటారు కదా. దానిలో నేను ఏంటి అంటే మ్యాంగో అను మసాలా అయితే కంపల్సరీ నాకు అది. అవి రెండు లేకుండా మట్టుకు నేను రాను తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు. మరి మీరేం కొనుక్కుంటారో కింద కమెంట్స్లో కమెంట్ చేయండి.